Hi, hello, welcome to MTV. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర రుచులకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి ఆ ఆంధ్ర రుచులని మరింత పెంచడానికి మన ఏలూరు వాళ్ళు ఎప్పటికప్పుడు ముందుగానే ఉంటారు. అలాగే ఏలూరులో నూతనంగా ప్రారంభమైన ఆ ఆ అరోమాస్ ఆఫ్ ఆంధ్ర అనే రెస్టారెంట్కి అయితే మనమైతే వచ్చేసాం. అక్కడ ఏ విధమైన రుచులు అందజేస్తున్నారు, అక్కడ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది, అక్కడ రావడానికి ఏ విధమైన ఫ్యాకల్టీస్ ఉంటాయి, అండ్ ఏంటంటే వచ్చిన వాళ్ళకి అక్కడ సంతృప్తిగా అండ్ అక్కడ లొకేషన్ మనకి ఆనందదాయకంగా ఉంటుందా? ఎందుకంటే గనక మనం రెస్టారెంట్స్కి కానీ ఏమైనా విజిట్ చేస్తే కనుక వీకెండ్కి ఒకసారి చేస్తాం. ఆ వచ్చిన వీకెండ్ని మనకి మెమొరబుల్గా ఉండిపోద్దా లేదా అని మనం వెంటనే చూసేయడానికి మనమైతే వచ్చేసాం ఆ ఆ the aromas of Andhra రెస్టారెంట్కి. ఇంకెందుకు ఆలస్యం, లోపల ఏ విధంగా ఉంటాయి, లోపల ఏ విధమైన రుచికరమైన ఐటమ్స్ ఉన్నాయి, అక్కడ తిన్న వాళ్ళు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ మాటల్లో కూడా మనం కూడా చూసేసి మరి ఇంకెందుకు ఆలస్యం, మా MTV మీకు ఈరోజు అందజేస్తుంది ఆ ఆ ఒక రెస్టారెంట్ యొక్క రుచులని, ఆ యొక్క అనుభవాలను.
Hello everyone, welcome to MTV. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర రుచులకు ఎంత ప్రాముఖ్యత ఉంది. అసలు ఆంధ్ర రుచులు నచ్చని వారు ఎవరున్నా చెప్పండి. అలాంటి ఆంధ్ర రుచులు అందించడానికి మన ముందుకు వచ్చేసింది the aroma of Andhra. మన ఏలూరులో నూతనంగా ప్రారంభించిన the aroma of Andhra. ఈ రెస్టారెంట్లో ఉన్న రుచులను, వాటి యొక్క అనుభవాలను, అంటే ఎలాంటి టేస్ట్ ఉంటాయి ఏంటి అనేది మనం అందించడానికి, ఇంకా ఎలాంటి టైప్స్ ఆఫ్ డిషెస్ ఇక్కడ ఉంటాయి, ఆంధ్రాకి తగ్గట్టు ఎలాంటి డిషెస్ ఉన్నాయి చెప్పడానికి మీ ముందుకు వచ్చేసింది MTV. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. హలో అండి, మీ పేరు?
నా పేరు శ్రావణి అండి.
శ్రావణి గారు, ఎలా ఉందండి ఇక్కడ ఫుడ్?
బాగుందండి. Quality wise, quantity wise, price అన్నీ బాగున్నాయి.
బాగుంది. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తుంటారు ఇక్కడికి? రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
ఫస్ట్ టైం వచ్చాం. ఫస్ట్ విజిట్.
ఫస్ట్ టైం వచ్చారు. మరి the aroma of Andhra అని బయట ఉంది కదా, దానికి తగ్గట్టే ఉన్నాయా లోపల రుచి?
ఫ్లేవర్స్ కూడా కొంచెం డిఫరెన్సియేషన్ అది బాగుంది, తెలుస్తున్నాయి అన్నీ సపరేట్గా, అన్నీ ఒకే టేస్ట్లా కాకుండా బాగున్నాయి.
హాయ్, మీ పేరు?
హాయ్. ధన్విక.
ధన్విక. ఫుడ్ బాగుందా ధన్విక? నచ్చిందా నీకు? ఏమేమి తిన్నావు?
డాడీ చెప్తారా, నువ్వు చెప్పవా? ఓకే. హాయ్.
హాయ్.
నీ పేరు?
నా పేరు సూర్యాంష్.
సూర్యాంష్, ఎలా ఉంది ఫుడ్?
లోపల బాగున్నది ఫుడ్.
బాగుందా? నీకు నచ్చిందా? ఏమేమి తిన్నావు?
కాటన్ కాజు ఒకటి తిన్నాను, ఇంకా వేరే వెరైటీస్ లాంటివన్నీ తిన్నా.
వేరే వెరైటీస్ అంటే?
అంటే పులావ్ లాంటివన్నీ తిన్నా.
బాగున్నాయా?
మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వచ్చేసాము ఆ రెస్టారెంట్లోకి. లోపల ఏ విధమైన రుచులు ఉన్నాయో మీకు తెలియజేయడానికి మేమైతే రెడీగా ఉన్నాం. మరి వెళ్ళిపోదామా? రాగానే మనకి మనం వచ్చిన అట్మాస్ఫియర్కి, ఎందుకంటే ఒక రెస్టారెంట్కి కానీ ఒక ఫుడ్ కానీ లంచ్ టైంకి మనం వచ్చామంటే కనుక ఫ్యామిలీని తీసుకొని కానీ ఫ్రెండ్స్ని తీసుకొని కానీ మనం వస్తాం. మరి వచ్చిన ఫుడ్తో పాటు ఆ లొకేషన్ కూడా చాలా అందంగా ఉండాలి. మరి ఆలో అయితే ఎంతో ట్రెడిషనల్గా, ఎంతో లుక్స్గా, ఫుల్ అసలు పెయింటింగ్స్తో ఫుల్ లుక్గా అండ్ కృష్ణాస్ అండ్ ఏంటంటే మన పుత్తడి బొమ్మలు అండ్ ఆడపడుచులు ఆ టైప్ ఆఫ్ ముగ్గులతో చాలా అందంగా ఉంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఎందుకంటే మనం మ్యాక్సిమము ఏదైనా రెస్టారెంట్కి రాగానే ఈ యొక్క టైంలో మనం అనుకున్నాం ఏంటంటే పెయింటింగ్స్ కానీ ఆ యొక్క లుక్స్ కానీ ఏ విధంగా ఉంటాయంటే the animes, the ఏంటంటే the English movies type కానీ ద ఏంటి హల్క్. నేనైతే చాలా చూసినాను ఏంటంటే ఫుల్ ఫ్యాషనబుల్గా ఉన్న ఒక రెస్టారెంట్స్ అయితే చూశాను. కానీ ఫుల్ ట్రెడిషనల్గా ఏంటంటే సాంప్రదాయ పరంగా, ఎందుకంటే ఆ ఆ అంటేనే మన యొక్క అరోమాస్ ఆఫ్ ఆంధ్ర అన్నారు. ఆంధ్ర అంటేనే సాంప్రదాయం. మన యొక్క ఆ సాంప్రదాయాన్ని రుచులతో పాటు ఆ యొక్క ఆ సాంప్రదాయం అట్మాస్ఫియర్ కూడా వీళ్ళు ఇక్కడ రెడీ చేశారు. అండ్ ఇప్పుడు మనం సీలింగ్ అయితే చూస్తే కనుక అసలు మనకి ఫుల్గా అంటే మ్యాక్సిమం సీలింగ్స్ అనేసరికి కొత్తగా ఒక విధంగా మనం ఆలోచించుకుంటాం. అండ్ చేతతో అల్లిన బుట్టలతో అసలు ఎంత అందంగా అలంకరించారంటే, నేను అదే చెప్తున్నాను కదా, ఎందుకంటే ఫ్యామిలీస్తో వచ్చేసరికి ఆ ఫుడ్తో కాకుండా సరే అట్మాస్ఫియర్ కూడా చాలా అందంగా ఉండాలి. అలాంటి అట్మాస్ఫియర్ వీళ్ళు మనకు అందజేశారు. అండ్ అట్మాస్ఫియర్తో పాటు ఇక్కడ కూడా చాలా నీట్గా, ఎందుకంటే మంచి స్పేసెస్బుల్గా ఎవరికాలు సపరేట్గా ఫుడ్ తినడానికి కానీ, ఎవరికాలు సపరేట్గా అండ్ ఉండడానికి, ఎందుకంటే ఫుడ్ తినేటప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీడమ్ కావాలి. అండ్ ఏంటంటే ఒక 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 టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే క్లమ్జీగా ఉండకుండా అండ్ ఏంటంటే మంచి రష్గా ఉండకుండా అలా ఉంటే కనుక తిన్న వాళ్ళకి కానీ వచ్చిన వాళ్ళకి కానీ ఫుల్గా చాలా ఎంజాయబుల్గా ఉంటాయి. అలాంటి అట్మాస్ఫియర్ వీళ్ళు రెడీ చేశారు. అండ్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళు కూడా సరే లేడీస్తో ఉన్నారు. ఎందుకంటే బాయ్స్కి వచ్చేసరికి ఒక విధమైన సర్వింగ్ ఉంటే కనుక లేడీస్ వడ్డించడం కూడా చాలా అంటే ముఖ్యంగా వాళ్ళు వడ్డిస్తారండి. ఇంట్లో అమ్మలు కానీ అక్కలు కానీ మనకి ఏ విధంగా సర్వ్ చేస్తారో అదే సాంప్రదాయం పరంగా అదే విధంగా ఇక్కడ లేడీస్ కూడా సర్వెంట్స్ ఉన్నారు. అండ్ వచ్చేసరికి అండ్ ఫైనలీ వీళ్ళు వండే కిచెన్కు చూడాలి. ఎందుకంటే వచ్చిన వాళ్ళతో మనం తర్వాత మాట్లాడవచ్చు, కానీ అక్కడ కిచెన్ ఏ విధంగా ఉందంటే అక్కడ కిచెన్ దగ్గరికి వచ్చేసరికి మనకు అర్థమవుతుంది మొత్తం వాళ్ళు ఏ విధంగా మేక్ చేస్తున్నారు ఏంటా అని.
అండ్ ఇక్కడ వచ్చిన లొకేషన్ కూడా అంటే వాళ్ళు చెప్పారు ఆ ఆ అని, the aromas of Andhra. అంటే ఆంధ్రాలో ఏ యొక్క ప్రత్యేకతలు ఉన్నాయో ఆ యొక్క ప్రత్యేకతలన్నీ ఒక పెయింటింగ్ ద్వారా ఇక్కడ మొత్తం అలంకరించారు. అండ్ మనం వచ్చే ఒక స్టార్టింగ్లో చూస్తే కనుక ఆడపడుచులు, I mean ఒక ఆడవాళ్ళు అన్నట్టు ఆ యొక్క పెయింటింగ్ చూస్తాం. ఇప్పుడు మనకు వచ్చేసరికి that temples, ఎందుకంటే ఆంధ్రాలోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గుర్తొచ్చేవి టెంపుల్స్. ఆ యొక్క టెంపుల్స్ కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ ట్రెడిషనల్ లుక్స్తో, ఎందుకంటే మన రెస్టారెంట్ అనగానే మ్యాక్సిమం మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఒక విధంగా ఫ్యాషన్గా, ఒక ట్రెండింగ్గా ఉండాలి, ఒక లైట్స్ కానీ ట్రెండింగ్ టైపు, ఒక క్యాబిన్ టైపు, ఆ విధంగా ఆలోచిస్తాం. కానీ వీళ్ళు వాటన్నిటికి వ్యతిరేకంగా అంటే వాళ్ళు పెట్టిన నేమ్స్కి తగ్గట్టు the aromas of Andhra అన్నట్టు ఆంధ్ర యొక్క అనుభవాలను, ఆంధ్ర యొక్క రుచులను మనకు అందజేసేలాగా వీళ్ళు చూస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడ టేస్ట్ ఏ విధంగా ఉంది, ఈ అట్మాస్ఫియర్ మీకు నచ్చిందా, ఎందుకంటే ఫ్యామిలీస్తో వస్తారు, ఫ్రెండ్స్తో వస్తారు, శ్రేయోభిలాషులతో వస్తారు. ఏంటంటే రెస్టారెంట్కి లంచ్కి వచ్చేది చాలా రేర్. ఆ వచ్చిన రేర్కి ఒక టైంలో ఈ యొక్క ఆ రెస్టారెంట్ మీ యొక్క ఏ అనుభవాలు ఇచ్చిందని వాళ్ళ యొక్క మాటలు మరి తెలిసేసుకుందాం. మరి లేట్ ఎందుకు, వెళ్ళిపోదాం.
ఇక్కడికి వచ్చిన యువకులు ఇక్కడ టేస్ట్ ఎలా ఉన్నాయి, ఇక్కడ అనుభవాలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే యూత్కి వచ్చేసరికి ప్రత్యేకించి ఒక అట్మాస్ఫియర్ కావాలి. నేను తినాలన్నా సరే, సంథింగ్ ఏదైనా చేయాలన్నా సరే, అలాంటి అట్మాస్ఫియర్కి నచ్చిందా? ఇప్పుడు వెంటనే తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, మీ పేరు?
నా పేరు వసీం అండి. ఇక్కడ బిర్యానీ, ఎక్కడైతే బిర్యానీ బాగుంది, బటర్ నాన్ సూపర్.
అసలు ఇక్కడ వచ్చారు కదా, ఏ విధంగా ఉంది రెస్టారెంట్? ఓకే ఓకే.
నాకైతే పర్లా
అంటే మ్యాక్సిమం అరోమాస్ ఆఫ్ ఆంధ్ర అన్నారు కదా, ఆంధ్ర అంటేనే రుచుల్లో the famous. మీకు ఎలా అనిపించింది? అంటే ఆ యొక్క టేస్ట్ కానీ ఆంధ్ర రుచులకు సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయా? అవి మీకు టేస్ట్ ఏ విధంగా అనిపించింది?
ఉన్నాయి కానీ పర్లా, బాగానే ఉంది. నాకైతే పర్లా, టేస్ట్ అయితే పర్లా, ఎక్సలెంట్, పర్లా.
పర్లేదా? చాలా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ బ్రదర్, నీ పేరు?
అబ్దుల్ నాహిద్.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ పర్లే అనిపించింది అంతే.
పర్లేదు. ఎందుకంటే మ్యాక్సిమం రెస్టారెంట్స్ కానీ ఒక అట్మాస్ఫియర్కి రావాలంటే రేరు, డైలీ రాము కాబట్టి వచ్చే ఒక ప్లేస్ కూడా మెమొరబుల్గా ఉండిపోవాలి. ఈ యొక్క ఆ రెస్టారెంట్ మీకు మెమొరబుల్గా ఉండిపోద్దా?
ఉండిపోద్ది.
ఉండిపోద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం రెస్టారెంట్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అట్మాస్ఫియర్ ఏ విధంగా అనుకుంటా అంటే ద ఫ్యాషన్గా మంచి ట్రెండింగ్గా అనుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి అంటే ఒక ట్రెడిషనల్ లొకేషన్గా ఉంది. మీకు నచ్చిందా?
నచ్చింది, చాలా బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చింది. ఏంటంటే మీకు ఫుడ్ తిన్నప్పుడు కానీ ఇక్కడ సర్వెంట్స్ ఏ విధంగా ఉన్నారు? అంటే బాగా సర్వ్ చేశారా?
బాగానే సర్వ్ చేశారు.
అండ్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి కూడా ఉన్న యొక్క రెస్టారెంట్ అన్నిటిలో కూడా ఇక్కడ బిల్స్ కూడా ప్రైజెస్ కూడా చాలా తక్కువ అని విన్నాం, అది నిజమేనా?
ప్రైసెస్ కూడా మంచిగా నార్మల్గానే ఉంది.
నార్మల్గానే ఉన్నాయి. ఓకే, మీరు మొత్తం ఎన్ని మంది వచ్చారు?
6 మెంబర్స్ వచ్చాం.
ఓకే, అంటే ఏమన్నా వెకేషన్ ఏంటి?
వెకేషన్ వీకెండ్ అని.
వీకెండ్ అని వచ్చారు. ఓకే, the best మెమొరీలు ఉండిపోద్ది మీకు.
మెమొరబుల్.
అండ్ అంటే అరోమాస్ ఆఫ్ ఆంధ్ర అన్నారు. ఆంధ్ర అంటేనే ఆంధ్ర రుచులు. మరి ఆ యొక్క రుచులు ఇక్కడ ఉన్నాయా?
అలాగే ఉన్నాయండి, సేమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే సార్, వచ్చిన ప్రదేశం బట్టి కూడా ఫుడ్ టేస్ట్ కాకుండా అట్మాస్ఫియర్ కూడా చాలా అందంగా ఉండాలి.
చాలా బాగుంది, చాలా అందంగా, చాలా అందంగా ఉంది, చాలా బాగుంది, సాటిస్ఫాక్షన్గా ఉంది.
ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది? చాలా అందంగా ఉంది. Okay, thank you so much.
okay.
Okay sir, thank you so much.
Okay.
Aromas of Andhra అని అన్నారు కదా, ఆంధ్ర రుచులకు తగ్గట్టు ఇక్కడ ఫుడ్ ఉందా?
I don't know.
And actually the aromas of Andhra, the Andhra food is big famous.
Yeah.
How you feel that now?
Yeah, it was good. Very yummy.
Okay,
I'd eat it again, yeah.
you like the atmosphere?
Yeah, the atmosphere was really nice. I really liked the direction, the like with the plants and stuff. And I like the constant Indian design, especially on the roof and on the walls. It was very nice. Very like any history of this.
Okay, you from?
Huh?
You from?
Born in Telangana, moved to Australia, came back here for holidays, and here I am.
Thank you so much.
Thank you. Have a nice day.
బాగుంది.
బాగుంది.
ఎందుకంటే అరోమాస్ ఆఫ్ ఆంధ్ర అంటేనే ఆంధ్ర అంటేనే రుచులకి లైక్. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ యొక్క ఆంధ్ర రుచులు తగ్గట్టే ఉందా
యాహ్! ఆంధ్ర రుచులు తగ్గట్టే ఉంది. అండ్ ఏలూరులో ఇలాంటి ఒక అట్మాస్ఫియర్ ఉండడం అది చాలా బాగుంది.
అట్మాస్ఫియర్? యా, అవును సార్. ఎందుకంటే లోపల కూడా అంత ట్రెడిషనల్గా అండ్ రూఫ్ కూడా అంత బాగా అందంగా అలంకరించారు. ఎందుకంటే మనం తిన్న ఫుడ్తో పాటు లొకేషన్ కూడా అక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుండాలి. అంటే ఎందుకంటే మీరు చాలా అండి, మనం ఎప్పుడు పడితే అప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళలేం కాబట్టి వచ్చిన ఒక్కసారి అయినా సరే ఆ ఒక్క ప్లేస్ మనం మెమొరబుల్గా ఉండిపోవాలి. మీ ఫ్యామిలీ అంతా మీకు నచ్చిందా?
నచ్చింది. నచ్చింది.
Okay sir,
so, only ఏంటంటే నాకు అంటే సాధారణంగా ఏంటంటే ఫ్రాంచైజ్ చూస్తూ ఉంటాం.
okay
ఈ యొక్క గూగుల్‌లో సెర్చ్ చేస్తా ఫ్రాంచైజ్ ఉందా లేదా అని.
okay.
But నేను విన్నది ఏంటంటే ఫస్ట్ టైమ్ యాక్చువల్లీ. నేను ఇంకా ఎక్కడో హైదరాబాద్‌లో ఉంది. ఇక్కడ బ్రాంచ్ పెట్టారనుకున్నా. బట్ ఇది యాక్చువల్లీ ఫస్ట్ టైమ్ ఇక్కడ. యాక్చువల్లీ చాలా బాగుంది యాక్చువల్లీ. యాహ్! ఎవరు కట్టారో గానీ it's very thankful ఏలూరులో ఇలాంటి ఒక మంచి రెస్టారెంట్ ఉన్నందుకు.
అవును, అట్మాస్ఫియర్ ఉంది. అంటే ఫ్యామిలీ అంతా అలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
యాహ్! యాహ్!
ఎవరెవరు వచ్చారు మొత్తం మీ ఫ్యామిలీ?
ఫ్యామిలీ ఏదండి?
ఎవరెవరు వచ్చారు ఫ్యామిలీ?
ఫ్యామిలీలో వచ్చారు మా అందరూ వచ్చారు.
మొత్తం అందరూ వచ్చారు. ఓకే, అందరు సాటిస్ఫై.
అందరు సాటిస్ఫై.
ఓకే,
What ever చూసిన వెంటనే లుక్ అయితే చాలా బాగుంది.
అవును అవును, బాగుంది.
యాహ్!
నేను అదే చూసిన వాళ్ళు అనుకుంటారు ఏంటంటే బయట ఎంతలాగా ఉంది మరి లోపల అదే విధంగా ఉందని అనుకుంటారు.
యాహ్!
లోపల కూడా సార్ అలాగే ఉంది. అండ్ అంటే మనకి ఫుడ్ వచ్చినప్పుడు కానీ, సర్వెంట్స్ కానీ ఆర్డర్ ఇచ్చినప్పుడు కానీ మీకు అంతా సౌకర్యంగానే అనిపించిందా?
పర్ఫెక్ట్. పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్.
సర్వీస్ బాగుంది అంతా.
Okay, thanks sir. మీరు ఏ యొక్క టేస్ట్ చేశారు? ఏ ఫుడ్ టేస్ట్ చేశారు?
మామూలుగా అన్నీ చేశాను.
అన్నీ.
I think ఏది బాగుందది వైట్ వైట్ కలర్‌లో ఉంది ఏంటది? పన్నీర్, కాటన్ పన్నీర్ అంటే అది కొత్తగా ఉంది, బాగుంది.
ఓకే అండి. నాకు తెలిసి ఆ తిన్నది కూడా అంత ఐడియా గుర్తుపెట్టుకున్నారంటే ఆ టేస్ట్ మీకు అంత నచ్చినట్టుంది. Sir thank you so much sir for review. And ఫ్యామిలీస్తో మనం ఏంటంటే రేర్గా వస్తాం, ఎందుకంటే వీకెండ్ కానీ లేకపోతే హాలిడే వచ్చినప్పుడు కానీ ఇలాంటి రెస్టారెంట్స్కి వస్తాం. వచ్చినప్పుడు ఒక ఐడియా ఉంటుంది, మంచి ఫుడ్ తినాలి, మంచిగా ఆ అట్మాస్ఫియర్ ఉండాలని. అట్మాస్ఫియర్ నీకు నచ్చిందా?
చాలా నచ్చింది.
ఓకే, మరి ఏ ఎక్కువ రకమైన డిషెస్ నువ్వు టేస్ట్ చేసావు?
Chicken chips,
Mutton biryani, mutton pulao taste చేసా, అన్నీ బాగున్నాయి.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే బాగుంది. ఓకే, లోపల అట్మాస్ఫియర్ నీకు నచ్చిందా?
సర్వీస్ కొంచెం లేట్గా ఉంది, అది ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటారు. కొత్తగా 20 డేస్ బిఫోరే వచ్చింది కాబట్టి మనం ఏం అనలేం. ఈ మధ్యనే ఉంది కాబట్టి అండ్ ఇంకా బాగా చేస్తారు.
ఓకే. అవును. అండ్ ఏలూరులో ఇన్ని రెస్టారెంట్స్ ఉండగా స్పెషల్ స్పెషల్ రెస్టారెంట్స్ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ ప్రకారం కానీ మంచి ఒక అట్మాస్ఫియర్ టైపు. ఏంటంటే ఈ యొక్క ఏంటంటే ట్రెడిషనల్గా ఉంది. ఎందుకంటే లోపల ఆంధ్రాకి తగ్గట్టుగానే.
మన ఆంధ్రాకి తగ్గట్టు అన్నీ
ఆ! మరి ఈ కాలానికి చెందిన నీకు నచ్చిందా ఈ అట్మాస్ఫియర్?
నచ్చింది, చాలా నచ్చింది.
ఎందుకంటే మనకి నచ్చింది ఏంటంటే అట్మాస్ఫియర్ కొంచెం లైట్స్ కానీ మ్యూజిక్ ఆ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ మనం ఫీల్ చేస్తాం. ఎందుకంటే ఈ ఏజ్ ప్రకారం
కానీ పల్లెటూరు అలాగా బాగుంది. ఇది కూడా ట్రై చేయమనే రికమెండ్ చేస్తా.
బాగుంది. Okay, thank you so much.
Thank you.
Thank you. బాగా చెప్పావు. అండ్ పాప నీ పేరు?
కేతన.
కీర్తన. ఇక్కడ ఫుడ్ ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎందుకంటే మన పేరెంట్స్తో వచ్చేదే ఎప్పుడో ఒకప్పుడు. ఎందుకంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. మళ్ళీ రేర్ పట్టించుకోండి, వీకెండ్ ఒక టైంకి ఇలా వస్తాము. ఆ వచ్చిన టైమ్స్ ప్రకారం ఫుడ్ పక్కన పెడితే కనుక మనకు ఎక్సైట్మెంట్ ఉంటుంది, నన్ను ఇక్కడ తీసుకెళ్ళాలి, ఇక్కడ తీసుకెళ్ళాలని. ఆ ఎక్సైట్మెంట్ నీకు ఫిల్ అయిపోయిందా?
చాలా బాగుంది ఫుడ్ మాత్రం.
ఫుడ్ అండ్ లోపల అట్మాస్ఫియర్ కానీ, ఒక డిజైన్స్ కానీ, పెయింటింగ్స్ కానీ చాలా ఉన్నాయి. మరి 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 అట్రాక్టివ్గా ఉన్నాయి.
చాలా బాగుంది. అట్రాక్టివ్గా.
ఓకే, నీకైతే ఫుల్ లైక్. ఓకే, మరి నీతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా మరి రికమెండ్ చేసేస్తావా?
ఎస్.
ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీతో పాటు నీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరిని తీసుకుని రా డెఫినెట్గా.
ఓకే.
Thank you so much.
Thanks.
Thank you. అన్న, ఇక్కడ ఏలూరులో సరే కొత్తగా ప్రారంభమైంది. మీ యొక్క రెస్టారెంట్ ఫుడ్ మీకు ఏ విధంగా అనిపించింది?
చాలా బాగుందన్న.
చాలా బాగుందా? ఎందుకంటే మనం వచ్చిన రెస్టారెంట్స్ కానీ అట్మాస్ఫియర్ మనం ఏ విధంగా లైక్ చేస్తామంటే the music కానీ కొంచెం ఒక ట్రెండింగ్గా చేస్తాం. కానీ లోపలికి వచ్చేసరికి ఏంటంటే మొత్తం ట్రెడిషనల్గా the paints up and డివోషనల్గా కూడా ఉంది. మీకు నచ్చిందా?
నచ్చింది.
అండ్ ఇక్కడ సర్వ్
అన్ని చోట్ల రొటీన్‌గా ఉంది. ఇక్కడ కొత్తగా ఉంది.
కొత్తగా ఉంది. అండ్ ఫ్యామిలీస్తో రావచ్చా ఇక్కడికి, ఫ్రెండ్స్తో రావచ్చు, ఎవరితో రావచ్చు?
రావచ్చు. ఎవరైనా రావచ్చు.
మీకు ఫుడ్ ఒక ఏ విధంగా ఉంది?
బావుందన్న.
బాగుంది. అంటే ఇక్కడ సర్వ్ చేసేవాళ్ళు?
అంతా బావుంది.
ఓకే అన్న, మీ పేరు అన్న, మీకు ఏ విధంగా అనిపించింది?
వీరబాబు అన్న.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ?
బాగుందన్న.
బాగుందన్న. అంటే అందరూ రావడానికి అవకాశంగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క రెస్టారెంట్లో ఫ్రెండ్స్కి కానీ లేకపోతే కొన్ని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఫ్యామిలీస్ రావచ్చు, ఫ్రెండ్స్ కూడా రావచ్చా?
రావచ్చు అన్న.
చాలా బాగుందంట.
చాలా బాగుంది.
Thank you so much అన్న. ఇక్కడ ఫుడ్ ఏ విధంగా ఉంది?
బాగుందండి.
ఎందుకంటే ఒక ఫెస్టివల్ టైమ్స్లోకి వచ్చేసరికి ఫ్యామిలీస్తో కానీ మనం రేర్ రావడం అండ్ వచ్చే ఆ ఒక్క రోజు కూడా మన ఫ్యామిలీకి ఒక మెమొరబుల్గా ఉండిపోవాలి.
అవును.
ఆ మెమొరబుల్గా ఇక అందిస్తుందా?
ఇస్తుందన్న. బాగుంది. క్వాలిటీ చాలా బాగుంది. క్వాలిటీగా ఉంది ఫుడ్.
సరే అన్న, ఓకే, thank you. Aromas of Andhra, Andhra రుచులని మరింత పెంచడానికి ఏలూరులో నూతనంగా ప్రారంభమైన ఆ రెస్టారెంట్. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇక్కడ ఉన్న ప్రత్యేకతలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఇప్పుడు మీ ఎండి మీ ముందుకు తెచ్చేసింది. లేట్ చేయకుండా వెంటనే వచ్చేయండి. ఎందుకంటే ఇక్కడ మనం రెస్టారెంట్ అనగానే మనకి మెయిన్ గుర్తొచ్చేది ఏంటంటే ఇంగ్లీష్ టైప్ కానీ, అంటే ఒక ఫ్యాషనబుల్గా ఒక్కొక్క ట్రెడిషనల్ అట్మాస్ఫియర్ అనుకుంటాం. మ్యాక్సిమం ఎక్కడ చూసినా సరే ఈ టైప్ ఆఫ్ రెస్టారెంట్సే ఉంటాయి. కానీ అవన్నిటికి కాకుండా వాటన్నిటికీ వ్యతిరేకంగా మంచి ఆంధ్ర రుచులను అందజేస్తూ ఆంధ్ర సంప్రదాయాలను ఇక్కడ చూపిస్తూ ఆంధ్ర రుచులని మీ ముందుకు తెచ్చేస్తుంది. వెంటనే ఆలస్యం చేయకుండా వీకెండ్కి కానీ ఏ డే మీకు ఎప్పుడు నచ్చినా సరే, ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఫ్యామిలీతో వచ్చిన ఫుల్ కంఫర్ట్గా ఉంటుంది, శ్రేయోభిలాషులతో ఫ్రెండ్స్తో వచ్చినా సరే ఫుల్గా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఏంటంటే ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా ఫ్రీగా ఉంది. చాలా చాలా రెస్టారెంట్స్లో ఏ విధంగా ఉంటాయంటే కనుక కొంచెం క్లమ్జీగా రెస్టారెంట్గా ఏంటంటే డార్క్నెస్ మెయిన్ ఉంటుంది. ఎందుకంటే ఒకరు తిన్నది ఒకరు కనిపించకుండా అన్నట్టు. మరి అదేం ప్రత్యేకమైన ఆకారం మాకు తెలియదు, కానీ ఇక్కడైతే కనుక చాలా బాగుందండి. ఒక రూఫ్ అయితే కనుక చేనేతతో చెక్కిన బుట్టలతో ఫుల్ లైటింగ్స్తో వాల్స్ మీద మన ఈ ఆంధ్రాకి తగ్గ సంస్కృతిని చెప్పేలాగా చాలా అందంగా ఉంది. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వచ్చేయండి ఆకి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.